Ongole assembly tdp కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం, దేశం పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదించమని అమ్మవారిని వేడుకున్నట్లు దామచర్ల జనార్దన్ చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం నాయకులు తాతా చంచయ్య గుప్తా, కొప్పురావూరి సురేష్, పేర్ల రమేష్ కుమార్, ఆకుతోట చంద్ర, మిరియాల కృష్ణమూర్తి, పల్లపోతు వెంకటేశ్వర గుప్తా, వడివేలు, తాతా ప్రసాద్, కొల్లిపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి మాతాకు దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం ముకుందప్రియాం వరాంకుశోపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యసితరసే నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. సేవేంద్రియే ప్రతిష్టతి ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. రాజద్వారే రాజముఖే సర్వ దిగ్విజయ యోగ్యతా ఫల ప్రాప్తిరస్తు. ఉన్నత పదవీ యోగ్యతా ఫల ప్రాప్తిరస్తు. శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి వాసవీ దేవి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మనో అభీష్టతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు. కానీ కానీ.
రంగనాథ్.